జై amaravati అండి, బిల్డ్ amaravati. ఇవాళ మీడియా ముఖంగా నేను చెప్పేది ఒకటే, అసలు తుళ్ళూరు అనే ఒక గ్రామం, ఒక మండలం ఆంధ్రప్రదేశ్లో ఏ మూలందో కూడా ఎవరికి తెలిసేది కాదు. రాజకీయం గురించి, ఈ రాజకీయంలో జరుగుతున్న అవకతవకల గురించి కానీ, ఈ అవినీతి గురించి కానీ ఏం మాకు తెలియదండి. ఇళ్లల్లో మా పొలం పనులు చేసుకుని, పిల్లల్ని చూసుకుని, కుటుంబాన్ని చూసుకొని ఒక ఒక ముద్ద తిని పడుకునేవాళ్ళం. అలాంటి ఒక మమ్మల్ని ఇవాళ రోడ్ల పాలు పట్టించాడు. ఒక నలుగురు మగాళ్ళు ఉన్నారంటే మేము ఇంట్లోకి వెళ్ళిపోయేవాళ్ళం అండి. అలా అటువంటి ఆడవాళ్ళని ఇవాళ రోడ్డు ఎక్కించి నాలుగున్నర సంవత్సరాలు అయిందండి. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఎంతమంది గుండెలు ఆగిపోయినాయి అంటే రెండు వందల మంది గుండెలు ఆగిపోయినాయి. ఈ amaravatiని మేము అడగలేదు కదండి ఇక్కడ మాకు పెట్టమని. కానీ amaravati వచ్చినప్పుడు రాజధాని ఇది మీదే, మీకే ఇక్కడ పెడుతున్నాం అన్నప్పుడు మేము చాలా ఏడ్చాం. ఇవాళ ఒక గజ స్థలము పక్క వాళ్ళు ఆక్రమించుకుంటున్నారంటేనే ఇవాళ తలకాయలు పగలగొట్టుకునేటువంటి రోజుల్లో కోర్టులకు వెళ్ళి కేసులు పెట్టుకుని జైల్లో ఉండే తగులాడుకునేటువంటి ఈ టైంలో ఎకరాల ఎకరాల భూమిని ముప్పై మూడు వేల ఎకరాలు స్వచ్ఛందంగా ఇచ్చామంటే ఒక కన్న కడుపులో ఒక పేగును కోసుకున్నంత బాధను అనుభవించుదా రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం మేము ఇచ్చామండి. మాకు అలా మోటివేట్ చేశారు, అమ్మా మీ పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది, మీ భూములు కనుక రాజధానికి ఇస్తే మీతో పాటు రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మీ మిమ్మల్ని రాష్ట్రం మొత్తం కూడా ఈ భూమండలం ఉన్నంతకాలం కూడా మిమ్మల్ని చెప్పుకుంటారు, స్వచ్ఛందంగా భూములు ఇచ్చారని చెప్పి ఇవ్వండి అమ్మా, రాజధాని అభివృద్ధి జరుగుతుంది, మన రాష్ట్రానికి రాజధాని లేదు, కట్టుబడ్డలతో పురు పుత్తి వేదనతోటి మనం ఇక్కడికి వచ్చాము, పసి పొత్తిడలో పసిపాప ఎలా ఉంటుందో రాజధాని అలా మనం నిర్మించుకోవాలి, దినదినంగా బిడ్డను ఎలా పెంచుకుంటామో రాజధాని ఆ విధంగా అభివృద్ధి చేసుకోవాలమ్మా, మనం రాజధానికి మీరు ఇవ్వాలమ్మా అని చెప్పి ఆ రోజు మోటివేషన్ చేస్తే బాధను దిగమింగి పది మంది గురించి ఆలోచించి రాష్ట్ర అభివృద్ధి కోసం ఆలోచించి ఆ రోజు భూములు ఇచ్చామండి. ఇచ్చినందుకు మమ్మల్ని రాజసంగా, ఎంతో రాజసంగా మమ్మల్ని సింహాసనం మీద కూర్చోబెట్టి సత్కారం చేశారు. ఆ రోజు మేము చాలా పొంగిపోయాం. కానీ అదే ఇవాళ మమ్మల్ని రోడ్ల మీద జుట్టు పట్టుకొని కూడా ఇచ్చారండి. పొత్తు కడుపుల్లో కూడా తన్నారు కాళ్ళు పెట్టి, అయినా భరించాం. ఇవాళ పొత్తు కడుపులో తిన్న ఒక మహిళకి ప్రెగ్నెంట్ కూడా కావట్లేదండి. ఇంట్లో కూడా ఎన్నో అవమానాలు భరించుతుంది ఆమె. కానీ మమ్మల్ని జుట్టు పట్టుకునే లాగారు. కనకదుర్గ గుడికి వెళ్తుంటే పొంగల్ కొండ తీసుకుని వెళ్తుంటే నేలమట్టం చేశారు, అఖండం వెలిగించుకుని వెళ్తుంటే నేలమట్టం చేశారు. దేవుడు చూస్తా ఊరుకోడండి. కాకపోతే ఏంటంటే నరకాసురుడికి కూడా వంద తప్పులు చూసినట్టు భగవంతుడు కూడా చూస్తాడు. ఆ తప్పులు ఇవాళ ఒక కొలుక్కొచ్చినాయి, నువ్వు చేసిన పాపం నిన్నే తరిమే రోజులు వచ్చినాయి. ఏమండి ఇప్పుడు ఇది కమ్మరాజ్యం అని అంటున్నారు, కమరావతి అని అంటున్నారు. ఇది ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీ అనమాట. మరి నువ్వు ఒక ఎస్సీ క్యాండిడేట్ని నిలబెట్టావు కదా, ఇది కమ్మరాజ్యం ఒక కులాల సామాజిక వర్గానికి చెందినటువంటి కాన్స్టిట్యూన్సీ అన్నప్పుడు నువ్వు ఒక ఎస్సీ క్యాండిడేట్ని ఎలా నిలబెట్టావు? ఇది ఫస్ట్ నుంచి ఒక ఎస్సీ కాన్స్టిట్యూషన్. ఏ పార్టీ అయినా సరే ఎస్సీ క్యాండిడేట్నే ఇక్కడ నిలబెట్టాలి. ఎస్సీ ఎస్టీఏ ఇక్కడ ఎక్కువ ఉన్నారు, అగ్రకులాల వాళ్ళు తక్కువ ఉన్నారు. అటువంటిది నువ్వు ఎవరిని మభ్య పెట్టాలని రాష్ట్రాన్ని తెలీదా? ఎక్కడ ఏ కాన్స్టిట్యూషన్ అనేది తెలీదా? ఏ నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గమా లేదా ఓసీ నియోజకవర్గం బీసీ నియోజకవర్గం అనేది రాష్ట్రానికి తెలీదా? తెలిసినా మరి తెలుసుకుంటున్నారు జనము. మరి నువ్వు ఎలా నిలబెట్టావు? ఎలా ప్రజలను నమ్మించాలని చూస్తున్నావు? విష ప్రచారం చేస్తున్నారండి. ఇవాళ ఇక్కడ ఒక చంద్రబాబు నాయుడు ఒక సామాజిక వర్గాన్ని డెవలప్ చేయడం కోసం రాజధాని ఇక్కడ పెట్టాడు. ఎస్సీ ఎస్టీలకు అన్యాయం చేస్తున్నారు. ఇక్కడ ఎస్సీ ఇక్కడ ఎస్సీలు లేరు, ఓన్లీ ఓసీలే ఉన్నారు అని చెప్తున్నారు. ప్రపంచాన్ని రాజ రాష్ట్రానికి తెలియదా ఎవరు అనేది, ఇక్కడ ఎవరు ఎక్కువ ఉన్నారు అనేది తీయండి, జాబితా తీస్తే తెలుస్తుంది. ఇక్కడ ఎడారి అన్నారు, శ్మశానం అన్నారు, ఏం చేశారు మీరు? ఏం చేశారు? ఇవాళ మేము ఒకటే అడుగుతున్నాం, మా రాష్ట్రాన్ని మేము కాపాడుకోవాలి. వాళ్ళ అప్పులు ఊబిలో ముంచావు, ఆల్రెడీ సెక్రటేరియట్ తాకట్టు పెట్టావు, భవానీ ఐలాండ్ తాకట్టు పెట్టావు. మాకు తెలియకుండానే మా భూముల్ని, మా ఇళ్ళని, మా స్థలాలను కూడా రేపటి రోజు నువ్వు తాకట్టు పెట్టే పరిస్థితికి వచ్చావు. ఇవాళ కడుపులో ఉన్న బిడ్డ మీద కూడా పదివేలు అప్పు ఉంది. ఇవాళ లక్షల కోట్ల అప్పుల్లో ముంచావు ఆంధ్రప్రదేశ్ని. ఈసారి ప్రభుత్వం వస్తే ఈ రాజధాని ఏమైపోవాలి, ఈ రాష్ట్రం ఏమైపోవాలి, ఈ రాష్ట్ర ప్రజలు ఏమైపోవాలి? మీడియా ముఖంగా చెప్తున్నానండి, ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఇంతకుముందు ఏం చేశారేమో, మన రాష్ట్రం అభివృద్ధి ఎవరైతే చేస్తారో, మన రాజధానిని ఇక్కడ ఎవరైతే నిలబెడతారో అటువంటి ప్రభుత్వాన్ని మనం ఎన్నుకోవాలి. అంతేగాని డబ్బు కోసం కాదండి. ఇవాళ మీకు ఐదు వేలు ఇస్తారు, పదివేలు ఇస్తారు, అవి మీకు ఒక్కరోజు కడుపు నింపొచ్చు. కానీ మీ బిడ్డల గురించి ఆలోచించండి, మీ బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించండి, ఈ రాష్ట్రాన్ని కాపాడండి. పక్కన పక్క రాష్ట్రాలు ఏ విధంగా అభివృద్ధి చెందుతున్నాయో, మన రాష్ట్రం ఏ విధంగా అడుగంటిపోతుందో ఒక్క క్షణం ఆలోచించండి, విజ్ఞత కలిగి ఆలోచించండి. పది రూపాయలు పంచి పెడుతున్నారు సంక్షేమ పథకాలు అనేవి ఎవరైనా ఇస్తారండి, ఏ ప్రభుత్వమైనా ఇవ్వాల్సిందే. అది ఎవడి అబ్బా జాగీరు కాదు. ఎవరైనా ఈ సంక్షేమ పథకాలు అలా రన్నింగ్ చేయాల్సిందే. ఒకటే చెప్తున్నాను, ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? పది రూపాయలు ఇస్తుంది, తొంభై రూపాయలు జేబులో పెట్టుకుంటుంది. ఇవాళ ఒక ఆర్థిక నేరస్తుడు అయ్యాడు. ఒక ఆర్థిక నేరస్తుడికి ఇవాళ ఈసీ కూడా టికెట్ ఇవ్వడం అనేది చాలా అమానుషం అనమాట. మన రాజ్యాంగంలో అంబేద్కర్ రాజ్యం రాజ్యాంగం
ఇప్పుడు ఉన్న ప్రజలకు, ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదమ్మా, ప్రజలకు కానీ వచ్చే గవర్నమెంట్లకు కానీ ఫామ్ చేసే గవర్నమెంట్లకు కానీ ఏం చెప్పబోతున్నారు?
ఏం చెప్పడం కాదండి, రాష్ట్రాన్ని బాగు చేసే నాయకుడు రావాలి, రాజధాని కాపాడే నాయకుడు రావాలి, మేము భూములు ఇచ్చినటువంటి మా విలువని మా త్యాగాన్ని గుర్తించే ప్రభుత్వం రావాలి. రాజధాని ఇదే అవ్వాలి. ఎక్కడో సౌత్ ఆఫ్రి ఆ సౌత్ ఆఫ్రికాని ఆదర్శంగా చూపించడం కాదు, ఏ రాష్ట్రానికైనా ఒకటే రాజధాని ఉండాలి. ఒక ఒక ఒక్క మగాడికి ముగ్గురు పెళ్ళాలు ఉండరు. అలాగే రాష్ట్రానికి ఒకటే రాజధాని ఉండాలి, అదే amaravati అయి ఉండాలి. దీన్ని అభివృద్ధి ఎవరైతే చేస్తారో, మా త్యాగాలను ఎవరైతే గుర్తించుతారో, మా విలువలను ఎవరైతే కాపాడతారో, ఈ అప్పుల భూమిలో నుంచి మా బిడ్డల భవిష్యత్తును ఎవరైతే కాపాడగలుగుతారో అటువంటి ప్రభుత్వం రావాలి. అటువంటి ప్రభుత్వం కోసం దేవుణ్ణి కోరుకుంటున్నాం. నీతి న్యాయం గెలుస్తుంది. ఈ యొక్క ప్రభుత్వం చేసేటువంటి అరాచకాలన్నీ కూడా అంతం ఉందే టైం వచ్చింది. ఓటుతోనే సమాధానం చెప్పాలి ప్రతి ఒక్క మనిషి కూడా. పార్టీలకు అతీతంగా రాజధాని కాపాడే ప్రభుత్వం రావాలని దేవుని మనసా వాచ కోరుకుంటున్నాను. జై amaravati, బిల్డ్ amaravati.